హాయ్ అండి, నమస్తే. Welcome to Sasi Home Talks. ఈరోజు నేను మరో బ్రేక్ఫాస్ట్ రెసిపీ చేస్తున్నాను. స్పెషల్స్ మరీ ఇష్టపడిన మా వారు కూడా ఎలా ఉంది, బాగా చేసావు, ఎలా చేసావు అని అడిగారు. అంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఈరోజు స్పెషల్ ఏంటి అంటే ఒకే ఒక కప్పు గోధుమ పిండితో అందరికీ సరిపోయే, ఇంటిళ్ళ పాదికి సరిపోయే బ్రేక్ఫాస్ట్ మనం రెడీ చేసుకోవచ్చు. అది కూడా పదే పది నిమిషాల్లో చేసుకోవచ్చు. ముందు ప్రిపరేషన్స్ ఎక్కువగా అక్కర్లేని రెసిపీ అన్నమాట ఇది. నేను కప్పు కొలతతో చూపిస్తున్నాను. ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. మీరు గ్లాస్తో కూడా కొలిచి వేసుకోవచ్చు. అందులోకి 2 టేబుల్ స్పూన్స్ బాంబే రవ్వ తీసుకున్నాను. గోధుమ పిండిలోనే బాంబే రవ్వ వేసుకోవాలి. ఆ తర్వాత మన దగ్గర ఎండుమిరపకాయ ఫ్లేక్స్ ఉంటే అవి వేసుకోవాలి. ఆ తర్వాత జీలకర్ర, ఆ తర్వాత గరం మసాలాని ఒక పావు స్పూన్ వేసాను. ఆ తర్వాత ఒకే ఒక టేబుల్ స్పూను నూనె వేసాను. మనకు ముందు ప్రిపరేషన్స్ అంటే రుబ్బే పని లేకుండా, నానబెట్టే పని లేకుండా ఈజీగా చేసుకోవచ్చు. ఇందులోకి తగినంత ఉప్పుని ఇప్పుడే వేసుకోవాలి. ఆ తర్వాత నీళ్లు కూడా కొలిచి వేసుకోవాలి. ఇందులోకి ఒక కప్పు మనము గోధుమ పిండి తీసుకున్నాం కదా, అదే కప్పుతో మొదట ఒక కప్పు వేసుకోవాలి. వేసేసి బాగా కలపాలి, అంటే బీట్ చేయాలి. ఆ తర్వాత కొంచెం మరింత కొంచెం వేసుకోవచ్చు. మొదట ఒక కప్పు వేసి కలపండి. ఆ తర్వాత కొంచెం కొంచెం యాడ్ చేసుకోవాలి. ఆఖరణ ఎంత పడుతుందో అది కూడా చెప్తాను. బాగా కలుపుకోవాలి. నూనె అంతా వేసాం కదా, ఇవన్నీ బాగా కలుపుకోవాలి. సోడా కూడా అవసరం లేదండి. చాలా మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ అన్నమాట. ఇందులోకి కొంచెం కొంచెం నీళ్లు యాడ్ చేస్తూ రావాలి. బాగా బీట్ చేస్తూ రావాలి. మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు అప్పటికప్పుడు వచ్చారనుకోండి, ఇలాంటి బ్రేక్ఫాస్ట్ చేసి పెడితే కూడా చాలా బాగుంది అనేసి చెప్తారనమాట. ఈజీగా అయిపోతుంది. అందులోకి మనం కూరగాయల్ని తరిగి వేసుకోవాలి. నేను క్యారెట్, ఆనియన్, క్యాబేజీ, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర ఇవన్నీ వాడుతున్నాను. మనకు అవైలబుల్గా ఏమున్నాయో కూరగాయలు వాటినన్నిటినీ సన్నగా తురిమి కానీ కట్ చేసి కానీ వేసుకోవచ్చు అన్నమాట. వీటినన్నిటిని చాపర్లో కూడా వేసి మనం ఇందులో కలుపుకోవచ్చు. నేను సన్నగా కట్ చేశాను. క్యారెట్ ఒకటి తురిమాను అనమాట. ఆ తర్వాత అన్నిటినీ బాగా కలపాలి. మనకు గట్టిగా ఉండకూడదు. మనకు ప్యాన్ కేక్ అంటే ఊతప్పాలు, అట్లు ఇలాంటివి వేసే విధంగా రావాలి.
కాస్త గట్టి ఇడ్లీ పిండిలాగా రావాలన్నమాట. అలాగని దోశ పిండిలాగా కలపొద్దండి. మనము కూరగాయలన్నీ వేయకుండా దోశలాగా కూడా వేసుకోవచ్చు. అంటే ప్రిపరేషన్ ఏమి అవసరం లేకుండా, నానబెట్టే పని లేకుండా అలాగే అట్టులాగా కూడా దోశలాగా వేసుకోవచ్చు. మొత్తానికి 1.5 గ్లాసు నీళ్లు పట్టాయి. మొదట ఒక గ్లాస్ వేసాను, తర్వాత కొంచెం కొంచెం యాడ్ చేస్తూ వచ్చాను. 1.5 గ్లాసు నీళ్లు పట్టాయి. ఇప్పుడు పెన్నము స్టవ్ మీద పెట్టేసి వెలిగించేసి కాస్త సిమ్ములో కాసేపు ఉండి బాగా వేడెక్కిన తర్వాత సిమ్ములోనే వెయ్యండి. వీటిని మందంగా అట్టులాగా వేసుకోవాలి. బాగా మనము గరిటెతో తిప్పకూడదు, అంటే పెద్దగా అనకూడదు. కొంచెం బాగా ఇలా మందంగా ఉంటేనే చాలా బాగుంటాయి, చూడ్డానికి కూడా సూపర్గా ఉంటాయి, కొత్త వెరైటీ లాగా అనిపిస్తాయి. ఆ తర్వాత లోటు మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. బాగా కింద వైపు కాలిన తర్వాత మనము తిప్పేసి మరి కాల్చుకోవాలి. మూత కంపల్సరీ పెట్టుకోండి. కాలటానికి అటు ఒక నిమిషము ఇటు ఒక నిమిషం అయితే పడుతుంది. మరీ మనకు బాగా క్రిస్పీగా రావాలి అంటే మరి కాసేపు సిమ్ములోనే పెట్టి అటు ఇటు మనము కాల్చామంటే చాలా క్రిస్పీగా వస్తాయి. మెత్తగాను కాల్చుకోవచ్చు. నేను మోడరేట్గా చేశాను అనమాట ఈరోజు. చూడండి, మనము గరిటెతో బాగా దోశలాగా తిప్పకూడదు అనమాట. జస్ట్ కొంచెం అలా నొక్కి పట్టుకోవాలి అంతే. అంటే మనకి ఇష్టం వచ్చిన సైజులో, మనకు కావాల్సిన సైజులో రావటానికి కొంచెం అలా అన్నాను అంతే. ఆ తర్వాత పైన కాస్త నూనె వేసేసి అటు ఇటు కాల్చుకోవాలి. మరి ఎక్కువ నూనె కూడా అక్కర్లేదండి. మనం ఆల్రెడీ ఒక స్పూన్ నూనె పిండిలో వేసాం కాబట్టి మనము మామూలు ఉత్తప్పాల్లాగానే తగు మాత్రం నూనె వేసి కాల్చుకోవచ్చు. పిల్లలు అందరూ బాగా ఇష్టపడతారు. చెప్పాను కదా, మా వారైతే మొదటిసారి అడిగారు, ఇందులో ఏం వేసి చేసావు, చాలా బాగున్నాయి అనేసి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. మస్ట్ ట్రై రెసిపీ అన్నమాట ఇది. ఇలాంటివి మనము ఈజీ రెసిపీస్ ఏవో ఒకటి చేస్తూ ఉంటే మనకు ఎక్కువ ప్రిపరేషన్ అవసరం లేదండి. ఇంట్లో రవ ఉంటుంది, గోధుమ పిండి కంపల్సరీగా ఉంటుంది. ఇలాంటివన్నీ ట్రై చేయొచ్చు అనమాట. రకరకాల పిండ్లతో మనము ట్రై చేసుకోవచ్చు. చాలా బాగా వస్తున్నాయి కదా, బాగా లేస్తాయి కూడా, అతుక్కుపోవు. ఆ మాత్రం మనము రవ వేసాము అంటే క్రిస్పీగా కూడా వస్తాయి.
మనము రుబ్బి చేసిన దోశలు కానీ, ఆ తర్వాత నానబెట్టి చేసిన వాటికి కానీ కాస్త టైం ఎక్కువ పడుతుంది. ఆ తర్వాత వాటికి మంచి మంచి మనం చట్నీస్ ఇవి కూడా చేస్తూ ఉంటాం కదా, దీనికి ఏమీ అక్కర్లేదండి, సాస్ నద్దుకొని తినొచ్చు. ఆ తర్వాత నేను ఈరోజు వెల్లుల్లి కారం పొడి ఉంటే దాంట్లోకి కాస్త నూనె వేసి ఇచ్చానమాట. అది కూడా అదిరిపోయిందన్నారు మా వారు. చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈరోజు నేను చేసిన ఈ స్పెషల్ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.